ఇకపై రేషన్ కార్డుకు 22 కిలోల గోధుమలు, 12 కిలోల బియ్యంతో పాటు వంట గ్యాస్ కూడా ఉచితంగా ఇవ్వబోతోంది కేంద్రమట. మరి నియమాలు ఎలా ఉన్నాయి, ఎవరు అర్హులు అంటే, మన దేశంలో ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలకు ప్రాథమిక ఆహార భద్రతను అందించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఇటీవల కాలంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణం, పోషకాహార లోపం గురించిన ఆందోళనను తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టబోతుందట. కొత్తగా ప్రతిపాదించినటువంటి రేషన్ కార్డు నిబంధన ప్రకారం అర్హులైన కుటుంబాలు ఇకపై 22 కిలోల ఉచిత గోధుమలు, 12 కిలోల ఉచిత బియ్యం మరియు ఒక వంట గ్యాస్ సిలిండర్ను పూర్తిగా ఉచితంగా పొందొచ్చు. ఆర్థికంగా బలహీన వర్గాలకు ప్రత్యక్ష ఉపశమనం అందించడం, ఆహారం మరియు ఇంధన భద్రతను కల్పించడం ఈ చర్య యొక్క ముఖ్య ఉద్దేశం. పథకం యొక్క ముఖ్యాంశాల విషయానికి వస్తే, గతంలో ఉన్న వ్యవస్థల్లో రేషన్ వస్తువులు సబ్సిడీ ధరకే వచ్చేవి. కానీ ఈ కొత్త పథకంలో కుటుంబాలు డబ్బు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఆహార ధాన్యాలు పూర్తిగా ఉచితం. వంట గ్యాస్ సిలిండర్ను ఉచితంగా పొందొచ్చు. ఈ సంక్షేమ పథకం యొక్క ఉద్దేశాన్ని మరింత విస్తరిస్తుంది అని చెప్పొచ్చు ఈ చర్యతో. గోధుమలు, బియ్యం మరియు ఎల్పిజి మూడు అత్యవసర అవసరాలు కాబట్టి ప్రభుత్వం సమగ్ర సంక్షేమ పథకం వైపు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో లబ్ధిదారులు చౌక ధరల దుకాణాల్లో కొద్ది మొత్తంలో డబ్బు చెల్లించి వస్తువులను కొనుగోలు చేయాల్సి వచ్చేది. కొత్త పథకంలో తప్పనిసరి ఖర్చు తొలగించబడింది. ఆహార ధాన్యాలు మరియు ఇంధనం అధికారిక మార్గాల ద్వారా నేరుగా ఉచితంగా అందిస్తారు. ఇది మార్కెట్ ధరపై ఆధారపడ్డాన్ని మరియు డబ్బు అవసరాన్ని తగ్గిస్తుంది. ఈ ప్రయోజనాలు పొందడానికి వ్యక్తులు చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డులు కలిగి ఉండాలి. అయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ దీనికి అర్హులు కాదు, ఆటోమేటిక్గా అర్హత పొందరు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలు, సామాజిక ఆర్థిక కులగణన సర్వేలో ఉన్నవారు మరియు నిర్దిష్ట సంక్షేమ పథకాల్లో ఇప్పటికే ఉన్న కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఆధార్ అనుసంధానం ఇక్కడ తప్పనిసరి. బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా అర్హులైన కుటుంబాలను ఇక్కడ ఎంపిక చేస్తారు. ఆధార్ అటాచ్ అయి అంటే ఆధార్ అనుసంధానమైనటువంటి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుస్తుంది కాబట్టి వారికి ఉచిత కేటాయించేలా చూసుకోవడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం అని చెప్పొచ్చు. ఈ పథకం విజయవంతంగా అమలు చేయబడితే ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా అనేక ప్రయోజనాలు లభిస్తాయి. కుటుంబాలకు నెలవారీ ఆహార భద్రత ఉంటుంది. పిల్లలు మరియు గర్భిణీ స్త్రీల్లో పోషకాహార లోపం తగ్గుతుంది. వంట కోసం గ్యాస్ సిలిండర్ లభించడం ద్వారా మహిళలకు కట్టెల పొగ వల్ల కలిగే హాని మరియు ఇంధనాన్ని సేకరించడానికి వెచ్చించే సమయం తగ్గుతుంది. ఈ ఉచిత పథకం సాంకేతిక అనుసంధానం, సామాజిక పర్యవేక్షణ మరియు పరిపాలనా సామర్థ్యాలను సరిగ్గా ఉపయోగించినట్టయితే భారతదేశంలో అత్యంత బలహీనంగా ఉన్న కుటుంబాల ఆకలి, ఆరోగ్యం మరియు ఆర్థిక స్థితిని మెరుగుపరిచే వాస్తవిక అవకాశం ఉంటుంది.